ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తాను. ఈరోజు లైవ్లో వంట చేశాను కదండి, ఎంత బాగున్నాయో ఈ వంటలకి. నాకు ఈరోజు లైవ్లో 500 లైక్స్, 500 పైనే లైక్స్ వచ్చినాయి. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాగే ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చాలా thanks అండి. ఇప్పుడు నేను ఏం చేసాను అనేది మీకు చూపించబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లో ఏం వండానంటే, అబ్బా అసలు మీరు ఎప్పుడైనా చేసుకున్నారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఏం వండానంటే పుదీనా మిల్ మేకర్ కీమా పలావ్. మీరు వండారా ఎప్పుడైనా? వండితే కనుక కమెంట్ చేయండి, లేదంటే తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి. ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. ఇంకా చికెను క్యాలీఫ్లవర్ అందులోకి కర్రీ. నాన్ వెజ్ కనుక తినని వాళ్ళు అయితే ఏం చేస్తారంటే ఓన్లీ క్యాలీఫ్లవర్ కర్రీ చేసుకోండి ఆ పలావ్లోకి. సూపర్ ఉంది, అదిరిపోయి. మీకు అవి చూపించేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇదిగోండి, మనకి పుదీనా మిల్ మేకర్ కీమా పలావ్ ఎంత బాగుందో చూడండి. పొడి పొడి ఆడుతూ సూపర్గా వచ్చింది, అదిరిపోయింది. ఇంక ఇక్కడ చూడండి, చికెన్ క్యాలీఫ్లవర్ కర్రీ. అసలు టేస్ట్ ఏముందనుకుంటున్నారు? అబ్బాబ్బా, చెప్పలేకపోతున్నాను నేనైతే మాటల్లో. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎంత బాగుందంటే అబ్బబ్బబ్బా, మాటల్లో చెప్పలేకపోతున్నాను నేనైతే. టేస్ట్ సూపర్ అదిరిపోయింది. చక్కగా చికెన్ క్యాలీఫ్లవర్ కర్రీ సూపర్ అంటే సూపర్ అండి. చూసారా, చాలా సూపర్గా ఉందండి. నేను ఆల్రెడీ లైవ్లో తినేసాను, నేను అందుకే ఇప్పుడు తినడం లేదు. ఎంత బాగుందో తప్పకుండా ట్రై చేయాలండి మీరైతే. నేను ఏం చేశాను, పుదీనా మిల్ మేకర్ కీమా కర్రీ పలావ్, ఇంకా చికెను క్యాలీఫ్లవర్ కర్రీ. సూపర్ అంటే సూపర్. మీరు ఎవరైనా కనుక ట్రై చేస్తే ట్రై చేశారని కామెంట్ చేయండి, ట్రై చేయకపోతే ట్రై చేయండి తప్పకుండా, అస్సలు మిస్ అవ్వద్దు. సరేనా? ఈ టేస్ట్ ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా మరెన్నో మంచి మంచి వెరైటీలు చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అవి మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తూ ఉంటాయి. అప్పుడు చక్కగా మంచి మంచి వీడియోస్ చూడొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అయ్యి కొంచెం ముందుకు వెళ్ళి మమ్మల్ని సపోర్ట్ చేసిన దానికి ఒక వాల్యూ అన్నది ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్? Thank you.